పరీక్షలు ఉన్నప్పుడే దొంగ పిల్లాడికి జ్వరం వస్తుంది. ఇంట్లో ఎక్కువ పని ఉన్నప్పుడే తోడి కోడలు కడుపు నొప్పి అని చెప్పేసి పని ఎగ్గొడతారు. అదేవిధంగా ఏదైనా ఒక కంపెనీలో పెద్ద మేనేజర్తో మీటింగ్ ఉన్న రోజే తెలివైనటువంటి చిన్న మేనేజర్ క్యాజువల్ లీవ్లు క్యాజువల్ లీవ్లు పెట్టేసి వెళ్ళిపోతాడు. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా సరిగ్గా సమయం చూసి తన టాలెంట్ను చూపెడుతున్నారు. సమయం సందర్భం చూసి తనకు సమాధానం చెప్పే దమ్ము లేదని తెలుసుకొని ఆ ఎపిసోడ్ నుంచి ఎస్కేప్ అయ్యి రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నాడు. గతంలో అనేక సందర్భాల్లో ఉద్దేశపూర్వకంగా ఏపీ క్యాబినెట్ సమావేశాలను ఎగ్గొట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆనాడు జరిగినటువంటి కొన్ని నిర్ణయాలు, భూ కేటాయింపులకు తాను బాధ్యుడిని కాను అని లోకానికి చెప్పే ఆప్షన్ తన వద్ద ఉంచుకున్నాడు అనేసి చాలామంది రాజకీయ పండితులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. రేపు ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీతో విభేదించే బయటకు వచ్చినప్పుడు ఆనాడు క్యాబినెట్ జరిగినటువంటి భూ కేటాయింపులు అస్తవ్యస్త నిర్ణయాల మీద ప్రజా వ్యతిరేకత మొదలైతే తనకు ఆ అంశంతో సంబంధం లేదని చెప్పుకునేందుకు స్విచ్ తన వద్దనే పెట్టుకున్నట్టుగా కనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు. మేబీ తెలుగుదేశం పార్టీ తీసుకునే నిర్ణయాల్లో, అంటే కూటమి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో పవన్ కళ్యాణ్ గారికి కొన్ని నచ్చకపోవచ్చేమో, అందుకే వాటికి సైలెంట్గా ఉంటున్నాడు అనేసి కూడా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా విశాఖపట్నం పెట్టుబడుల సదస్సుతో పాటు దావోస్కి సైతం పవన్ కళ్యాణ్ వెళ్ళలేదు. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం రెండుసార్లు వెళ్ళింది దావోస్కి, ఎప్పుడు కానీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ని తీసుకువెళ్ళలేదు. పక్క తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకెళ్ళాడు. మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకెళ్ళాడు ఆయనతో పాటు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తన భాగస్వామి అయినటువంటి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా ఆయన డిప్యూటీ సీఎం కూడా, ఆయన ఎందుకు దావోస్కి తీసుకువెళ్ళలేదు అన్న క్వశ్చన్ మార్క్ కూడా చాలామంది రైజ్ చేస్తున్నారు. వేరే ఏదే కారణాలు చెప్పి, ఏవేవో కారణాలు చెప్పి ఆయన దూరం దూరంగా ఉంటున్నాడో లేకపోతే దూరంగా పెడుతున్నారా అర్థం కావడం లేదు. దీంతోపాటు అసెంబ్లీ సమావేశాలకు సైతం పవన్ కళ్యాణ్ గారు డుమ్మా కొట్టిన విషయాలు, సందర్భాలు మనం అందరం కూడా చూసాం. ఇవన్నీ ఇలా ఉంటే ఆ మధ్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మెగాస్టార్ చిరంజీవి గారిని సైతం ఒక అంశంలో దుమ్మెత్తిపోశారు. చిరంజీవి గారి ఇమేజ్ని దెబ్బతీస్తూ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పోస్టుల మీద పోస్టులు పెట్టారు. ఆ సందర్భాల్లో కూడా పవన్ కళ్యాణ్ సైలెంట్ అయిపోయాడు, ఒక మాట కూడా మాట్లాడలేదు. పైగా జ్వరం అని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు ఆనాడు.
అంతే తప్ప ఆ అంశం మీద ఎక్కడైనా ఒక మాట కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు, అనలేదు. అంటే తెలుగుదేశం పార్టీ వారిని కంట్రోల్ చేయలేకపోయాడా, లోలోన వేరే ఏదైనా ఎజెండాతో సైలెంట్ అయ్యాడా అనేది మాత్రం ఇప్పటివరకు ఒక మిస్టరీగానే ఉంది. ఇంకా తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ తరపున పవన్ కళ్యాణ్ గారు ఈరోజు శనివారం, రేపు ఆదివారం ప్రచారం చేస్తారని చెప్పేసి జనసేన పార్టీ షెడ్యూల్ కూడా రిలీజ్ చేసింది. చాలామంది జన సైనికులంతా కూడా కొంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓకే, మన మన కోసం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అని చెప్పేసి కొంతమంది ఫీల్ అయ్యారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. దానికి సంబంధించి తెలంగాణలో జనసేన అభిమానులు సైతం దీనికోసం ఏర్పాట్లు కూడా చేసేసుకున్నారు. కానీ అకస్మాత్తుగా పవన్ కళ్యాణ్కి జ్వరం వచ్చింది. ఆయన మంచం ఎక్కేశాడు. ప్రచారం చేయాల్సి ఉంటే ఏదైతే షెడ్యూల్ ఉందో ఆ షెడ్యూల్ రద్దు చేసుకున్నారట. సో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం లేదు, ప్రచారం చేయడం లేదు. అక్కడ బీజేపీతో కలిసి ప్రచారం చేయాలా, చేయడం లేదు. తెలంగాణలో బీజేపీ జనసేన తరపున ఆయన ప్రచారం, పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేస్తారని చెప్పేసి అన్నారు. కానీ ఆయన తన నిర్ణయం మార్చుకోవడం జరిగింది. ఆయనకి జ్వరం వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ కేవలం చంద్రబాబు నాయుడు గారి చేతిలో కీలుబొమ్మలా ఉన్నారన్న సమాచారం తెలంగాణ వ్యాప్తంగా పాకింది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఇమేజ్ సైతం బాగా తెలంగాణలో తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో ఆయన ప్రచారం చేసినా పెద్దగా ప్రయోజనం ఉండదు అని చెప్పేసి పార్టీ వర్గాలు భావించి ఇదే సమాచారాన్ని పవన్ కళ్యాణ్ గారికి చేరవేయగా, ఓడిపోయేదానికి ప్రచారం ఎందుకులే అనేసి ఆయన భావించి జ్వరం పేరిట ప్రచారాన్ని ఎగ్గొట్టాడు అనేసి తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుకుంటున్నారు.